నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. జనవరి 2026 అనగా కొత్త సంవత్సరం. ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము మన అందరికీ ఇది కొత్త సంవత్సరం. ప్రతి ఒక్కళ్ళము 26లోకి అడుగు పెట్టేస్తున్నాము. 25లో పడ్డ కష్టాలు, బాధలు, సంతోషాలు అన్నీ ఉంటాయి, మిక్స్ అన్నమాట. బాధలు, సంతోషాలు, సుఖాలు, కష్టాలు, ఇలా 25లో ఏది ఎక్కువ శాతం అనుభవించామో ఇప్పుడు 26లో చాలా వరకు అనగా 26 డిసెంబర్ వరకు గోచార రీత్యా పంచాంగం ప్రకారము కాస్త ఊరటే అని చెప్పాలి. అంటే ఇది ఇంగ్లీష్ కాలమాన ప్రకారం, అంటే ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారము మనకి మళ్ళా ఉగాదికి మళ్ళా మనకి రాసులు మారతాయి. రాసుల్లో గ్రహాల యొక్క పరిభ్రమణం కానీ గమనం కానీ ఇవన్నీ మారుతూ ఉంటాయి. ఇది ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మాత్రమే మనము చెప్పుకుంటున్నాము, ఇది గమనించాలి. మనకి అసలైన ఉగాది అంటే అసలైన పంచాంగం శ్రవణము అంటే అసలైన రాసులు కానీ, లేదా అంటే అసలైన రాశి ఫలితాలు కానీ, గ్రహస్థితులు కానీ ఇవన్నీ మనకి ఉగాది నుంచి ఉగాది వరకే. అయితే ఇప్పుడు ఎలాగో మనము జనవరిలోకి వెడుతున్నాం కాబట్టి జనవరి నుంచి ఏదైనా బాగుంటుందా అనే ఉత్సాహము ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంటుంది. అయితే ఇవన్నీ ఈ ఫలితాలు గోచార రీత్యా పంచాంగం ప్రకారము మనం చెప్పుకుంటున్నవి అన్నమాట. అయితే ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఇది నా కోసమే అన్నట్టుగా కాకుండా ఇదే రాశిలో చాలామంది ఉంటూ ఉంటారు, కొన్ని వేల లక్షల మంది ప్రజలు ఉంటూ ఉంటారు. అయితే మాకు ఈ ఫలితాలు వర్తించటం లేదు అని ఎవరు బాధపడకండి. ఎందుకంటే అందరూ ఒకే సమయానికి పుట్టరు కాబట్టి, ఒకే సమయంలోనూ ఒకే ప్రాంతంలోనూ ఒకే డేట్లోనూ పుట్టరు కాబట్టి వారి వారి యొక్క ఫలితాలు కూడా తేడాగా ఉంటాయి. మనకి ప్రత్యేకంగా మనకి ఈ సమయంలో ఎట్లా ఉండబోతోంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక మనకి వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకుంటేనే మంచి ఫలితాలు, అంటే కరెక్ట్గా అక్యురేట్గా ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుందన్నమాట. సరే, ఏది ఏమైనప్పటికీ మనకి 2026 జనవరి 1 నుంచి మనకి ఎలా గ్రహస్థితులు ఉంటాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావాలు కానీ ఫలితాలు కానీ మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనము పరిశీలిద్దాము. ప్రేక్షకులకు, Mega9TV Bhakthi ప్రేక్షకులకు హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు జనవరి 1, 2026 పంచాంగం ప్రకారము ఈరోజు నూతన సంవత్సరంగా పరిగణించబడింది. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షము. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం 6:50, సూర్యాస్తమ సమయం సాయంత్రం 5:49. ఈరోజు తిథి త్రయోదశి మనకి రాత్రి 10:21 వరకు, తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. నక్షత్రము రోహిణీ నక్షత్రము రాత్రి 10:46 వరకు, తదుపరి మృగశిర నక్షత్ర ప్రవేశము. వర్జ్యము మధ్యాహ్నం 3:42 నుంచి సాయంత్రం 5:07 వరకు. దుర్ముహూర్త సమయము ఈరోజు మనకి 2 సార్లుగా వచ్చింది. అది మొదటిదిగా ఉదయం 10:29 నుంచి 11:13 వరకు, తదుపరి తిరిగి మరలా మధ్యాహ్నము 2:53 నుంచి మధ్యాహ్నం 3:37 వరకు. అయితే రాహుకాలం మధ్యాహ్న సమయంలో 1:42 నుంచి మధ్యాహ్నం 3:04 వరకు. యమగండ కాలము ఉదయం 6:50 నుంచి ఉదయం 8:12 వరకు. అయితే బ్రహ్మముహూర్త సమయము తెల్లవారుజామున 5:14 నుంచి 6:02 వరకు. అమృత ఘడియలు మనకి రాత్రి సమయంలో వచ్చాయి. అందులోనూ రాత్రి 7:58 నుంచి రాత్రి 9:23 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం 11:57 నుంచి మధ్యాహ్నం 12:41 వరకు. ఇది ఈనాటి పంచాంగం. నమస్తే. జనవరి 1, 2026 నాటి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది నిత్య నూతనంగా మనం చెప్పుకుందాము. అయితే గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు ధనస్సు రాశిలో ఉంటూ ధర్మము, పాలన, సత్యవాక్కు ఈరోజు బలంగా చూపిస్తున్నాడు. చంద్రుడు వృషభ రాశిలో ఉంటూ భూమి, వ్యవసాయము, ఆర్థిక స్థిరత్వం మీద దృష్టి పెట్టాడు. అయితే గురుడు మిథునంలో ఉండడం వల్ల విద్య, సమాచారము, మీడియా రంగాలకు శుభ సంకేతాలను పంపిస్తున్నాడు. అంటే శుభ సంకేతాలుగా కనబడబోతున్నాయన్నమాట. గురుడు మిథున రాశిలో ఉండడం మూలంగా విద్య, సమాచార, మీడియా రంగాలకు శుభ సంకేతంగా కనబడుతోంది. శని భగవానుడు మీనరాశిలో ఉండడం మూలంగా కర్మఫలాల మీద న్యాయము, శిక్ష, రక్షణ రెండు చాలా స్పష్టంగా అమలు పరిచేటట్టుగా శని భగవానుడు ఉన్నాడు. అయితే రాహు మీనంలోనూ కేతు కన్యాలోను వీళ్ళిద్దరూ ఉండడం మూలంగా ఈ రెండు ఛాయాగ్రహాలు కాబట్టి ఈ వీళ్ళిద్దరూ కలిపి ఆధ్యాత్మిక మీద, తరువాత సాంకేతిక మార్పుల యొక్క సమ్మేళనం మీద ప్రభావాన్ని చూపిస్తున్నారు. శుక్రుడు వృశ్చికంలో ఉండడం మూలంగా రహస్య ఒప్పందాల మీద, ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశం మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు. బుధుడు ధనస్సులో ఉండడం మూలంగా పాలసీలు అంటే మనకి ఒక సిస్టమ్ అన్నమాట. పాలసీలు, విద్యా నిర్ణయాలు, చట్టాల మీద చర్చలు జరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే ఇవి మనకి గ్రహాల యొక్క సంచారాలు, వాటి యొక్క ప్రభావాలు. అయితే ఈ ప్రభావాలు మనకి మేషరాశి వారి మీద ఎలా ఉండబోతోంది, అందులోనూ ఏ ఏ రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనేది సవివరంగా ఈ మనం సంవత్సరం మొదలు కాబట్టి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
ఈ రాశి వారికి విద్యార్థులకు కనుక చూసినట్టయితే కనుక మీకు చదువులో స్థిరత్వం ఏర్పడుతుంది. మీ టీచర్లు, గురువులు మీకు సహాయం చేసేందుకు అవకాశం కనబడుతోంది. పరీక్షల్లో మంచి మార్కులు సంపాదించే అవకాశం కనబడుతోంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవుతారు. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే కనుక మీ కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రతలో కొంత ఇబ్బంది కలగడంతో పాటు తప్పుడు స్నేహాల వల్ల నష్టపోయే అవకాశం గోచరిస్తోంది. మొబైల్ వ్యసనం వల్ల కూడా మీ చదువు ఇబ్బంది పడేటట్టుగానే ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు ఏంటంటే కనుక కొంత చెడు స్నేహాల నుంచి పక్కకు తప్పుకోండి, కాన్సన్ట్రేషన్ పెంచుకోండి. అయితే ఏ రంగంలో చదువుతున్న వాళ్ళకి అనుకూలంగా ఉండబోతోంది అంటే political science, management, defence, law, administration ఈ విభాగాలలో చదివే వాళ్ళకి మంచి అఖండ విజయాలు రావడంతో పాటు మీరు అనుకున్నది సాధించగలిగిన అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత ఉద్యోగంలో చూసినట్టయితే ఉద్యోగపరంగా IT, ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగాలు ఈ రంగాల్లో చూసినట్టయితే కనుక పదోన్నతులు రావడము, మీ యొక్క అధికార విస్తరణ జరగడము, పేరు గుర్తింపు రావడంతో పాటు మీరు జాబ్ కూడా చేంజ్ చేసే యోగం అనేది కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకోండి. మేనేజ్మెంట్ రోల్కి వెళ్లేందుకు అవకాశాలు గోచరిస్తున్నాయి. అయితే మీరు జాగ్రత్తగా ఉండవలసింది ఏంటంటే కనుక మీ సీనియర్స్తో ఈగోల వల్ల క్లాషెస్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ అంశంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వ్యాపారము, ట్రేడింగు, పెట్టుబడులు ఈ అంశాన్ని చూసినట్టయితే బంగారము, వెండి, పవరు, ఎనర్జీ, రాజకీయ సంబంధిత వ్యాపారాలు, కాంట్రాక్ట్లు, రియల్ ఎస్టేట్ ఈ రంగాలలో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత ప్రభుత్వ టెండర్లు కూడా దక్కేందుకు అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. మీరు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే కనుక ట్యాక్సు, GST సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశాలు కనబడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. భాగస్వాములు మోసం చేసేందుకు కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఆ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. చట్టపరమైన వివాదాలు కూడా మీకు రావచ్చు. ఈ అంశంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వ్యవసాయ భూములు, వ్యవసాయము, పంటలు ఈ విషయాలు చూసినట్టయితే కనుక పొడి పంటల వల్ల మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రైతులు ఆ ప్రయత్నం చేసుకోండి. మిరప, పత్తి, మొక్కజొన్న తర్వాత ఈ పంటలు వేసినట్టయితే కనుక మంచి గిరాకీ రావడంతో పాటు రేటు వచ్చే అవకాశం కనబడుతోంది. భూముల విలువ పెరుగుతుంది కాబట్టి మీరు కొత్తగా కొనుగోలు చేయాలన్నా లేదా విస్తరణ చేసుకోవాలన్నా ఈ సమయం చక్కగా ఉండబోతోంది. తర్వాత మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశం ఎక్కడంటే అగ్ని ప్రమాదాలు జరగడం, అంటే షార్ట్ సర్క్యూట్ అవ్వడం కానీ లేదా మోటార్లు పేలడం కానీ ఇలాంటి విషయాలలో రైతులు జాగ్రత్తలు తీసుకోండి. విద్యుత్ మోటార్ల వల్ల మీకు హాని కలిగేందుకు ఎక్కువగా కనిపిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. అంటే సెక్యూరిటీ బూట్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ అది రబ్బర్ వస్తువులు ధరించడము, ఇలాగా తడి లేకుండా చూసుకోవడము, జాగ్రత్తలు తీసుకోండి రైతులు.
అయితే తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక శక్తివంతమైన మోస్ట్ పవర్ఫుల్ మీకు పదవులు వచ్చే అవకాశం కనబడుతోంది. ప్రజాదరణ కనబడుతుంది. మీడియాలో మీరు మంచి ఆదరణ పొందేందుకు, పేరు ప్రఖ్యాతలు దక్కేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. కానీ మీరు జాగ్రత్తగా ఉండవలసిన అంశం ఏంటంటే కనుక కుట్రలు జరిగే అవకాశము, అంతర్గతంగా పార్టీలో శత్రుత్వము ఎక్కువగా మీ మీద జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. నిందారోపణలు కూడా మొయ్యవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబము, దాంపత్యము, సంతానము చూసినట్టయితే కనుక భార్యాభర్తల మధ్య ఈగో తగాదాలు వచ్చే అవకాశము చాలా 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 ఎక్కువగా కనబడుతోంది. మీ పెద్దవాళ్ళు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. పెద్దలతో కూడా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కనబడుతోంది. పెద్దలే సంయమనం పాటించి పిల్లల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబంలో కొంత అంటే మనకి ఇబ్బందికరమైన వాతావరణం, అది అప్పుల రీత్యా కావచ్చు, లేదంటే రిలేషన్స్ వల్ల కావచ్చు, ఇబ్బంది గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. కొనుగోళ్లు, ఇల్లు, వాహనాలు కొనుక్కునేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా ఉంటే కనుక ప్రణాళికలు వేసుకోండి. తర్వాత ఆరోగ్యము చూసినట్టయితే కనుక హార్ట్ సంబంధిత ఇబ్బందులు, బీపీ, తలనొప్పి, వెన్నెముక, కళ్లకు సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ప్రమాదాలు కూడా ఎలా ఉండబోతున్నాయంటే కనుక కొంత అంటే సెల్ఫ్ డ్రైవింగ్ వల్ల కావచ్చు, జారి పడ్డం వల్ల కావచ్చు, ప్రమాదాలు ఏర్పడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఓవరాల్గా ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక ఆదాయం బాగుంటుంది. ఎంత ఆదాయం వస్తుందో అంతా ఖర్చులు కూడా వెళ్ళే అవకాశం కనబడుతోంది. పాత అప్పులు తీరిపోతాయి. కొత్త అప్పులకు మాత్రము ఈ రోజైతే ప్రయత్నాలు చేయకండి. తర్వాత అనుకోని ఖర్చులు మనకి కోర్టు రీత్యా కావచ్చు, లేదా అంటే హాస్పిటల్ రీత్యా కావచ్చు, కొత్త ఎక్కువ శాతం ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులకు అపవాదులు రావడంతో పాటు నిందలు కూడా పడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వాహన ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి. అయితే ప్రతి ఒక్కళ్ళు తీసుకోవాల్సిందంటే ఈ రాశిలో ఉండేవాళ్ళు ఆదివారం నాడు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి అక్కడ హనుమాన్ రక్షణ కవచం అనే స్తోత్రం ఉంటుంది, దాన్ని చదివే ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా రక్షణ దొరుకుతుంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగినటువంటి గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.